హలో అండి అందరికీ. అప్పుడెప్పుడో సంవత్సరం మొదలవుతుంది అన్నప్పుడేమో రెవల్యూషన్ అయితే పెట్టుకున్నాను అబ్బా. పొద్దు పొద్దున్నే లేయాలి, 5:30 are 6 కల్లా లేసేయాలి అబ్బా అనుకున్నాను. అట్టుమని 20 రోజులు కూడా లేను, 10-15 రోజుల కన్నా ఎక్కువ లేనన్నమాట. మళ్ళీ యథావిధి అయిపోయింది. అసలు ఉదయాన్నే నేను ఎందుకు లేవలేకపోతున్నాను అబ్బా అని ఆలోచిస్తుంటే నాకు ఒకటి అర్థమైంది, ఎందుకంటే నేను ఎర్లీగా పడుకోవడం లేదు కదా అనిపించింది. నేను నిద్రపోయేసరికి ఆల్మోస్ట్ 12, 12:30 అవుతుందబ్బా. ఇక 12:30కి పడుకుంటే 5:30 కల్లా ఎలా లేస్తాను చెప్పండి. అసలు మీరు 12 దాకా ఏం చేస్తున్నారండి నిద్రపోకుండా అంటే ఏం చెప్పానండి బాబు. ఇంకేముంది, నైట్ మూవీస్ అయితే చూస్తాము 12, 12:30 దాకా కూడా. నైట్ హర్రర్ మూవీస్ అయితే బాగుంటుంది కదా, కొద్దో గొప్ప మంచో చెడో అదొక ఎక్స్పీరియన్స్ అన్నమాట. అప్పుడు మనకి ఎక్కడ లేని పగ తీర్చుకునే అవకాశాలు వస్తాయన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా.
ఏంట్రాను?
అంటే ఆ హర్రర్ మూవీలో కొన్ని కొన్ని సీన్స్ వల్ల మా వారిని గిల్లేస్తాను, గిచ్చేస్తాను, కొట్టేస్తాను, నా పగ తీరినట్టుంటుంది, మా వారితో కలిసి మూవీ చూసినట్టుంటుంది అని అదొక కోరిక అనమాట.
నో. అనాది.
అదేంటో మా వారు ఇంత మానవుడండి బాబు, కనీసం ఒక్క సీన్కి కూడా భయపడి సావడే.
అని.
పైగా నేను భయపడుతుంటే అక్కడ ఏమైందని అంతలా భయపడతావని నన్నే బెదిరిస్తాడండి. అందుకనే అప్పుడప్పుడు అలా కొడుకుతాను, గిచ్చుతాను, గిల్లుతాను. అసలు నేను మార్నింగే లేవలేకపోవడానికి ఇదేనబ్బా పెద్ద రీజను. సరే ఉంటా మరి, బాయ్.